హాయ్ అండి, మొక్కల ప్రేమికులు అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? Welcome to Mouli's garden. మేము మొక్కలు తెచ్చుకోవడం కానీ కడియం వెళ్ళామండి. ఇదిగోండి చూడండి, ఇంకా చామంతులు ఉన్నాయి ఇక్కడ. మేము కూడా తెచ్చుకున్నాం ఒక పది బ్యాగ్. ఇదిగోండి హైబ్రిడ్ మందారం అండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంటాయో నర్సరీలో. అదే ఇంటి దగ్గర వేసుకుంటే అలా ఉండవండి, ఇక్కడ నర్సరీలో బాగుంటాయి అంటారు అందరూ. ఇదిగోండి చూడండి, మొత్తం గులాబీలు అయితే స్టాక్ దిగిందని ఫోన్ చేస్తే మేము వెళ్ళాము, అప్పటికప్పుడు వెళ్ళాము. ఎందుకంటే స్టాక్ వచ్చిన వెంటనే వెళ్ళి తెచ్చుకుంటే ఒక రకంగా మంచిగా ఉంటాయండి. ఆ స్టాక్ వచ్చిన వెంటనే వెళ్ళి తొందర తొందరగా ఏరేసుకోవచ్చు, లేట్ అవ్వదు. లేకపోతే నేనైతే పొద్దున్నుంచి సాయంత్రం దాకా మహా అయితే ఒక మూడు వందల మొక్కలు అయితే ఏరగలను, అంతకుమించి మన వల్ల కాదు. అదే స్టాక్ వచ్చినప్పుడు అయితే తొందర తొందరగా ఏరేసుకోవచ్చండి. గంటకు ఐదు వందలు మొక్కలు కూడా ఏరేయచ్చు అలాగే. ఎందుకంటే అప్పుడే పెడతారు కదా ఫుల్గా స్టాక్, అందుకని అన్నీ మంచి మొక్కలే ఉంటాయి. రెండు మూడు రోజులు పోయాక అందరూ ఏరేసుకుంటారు, మిగిలినవి అన్నీ ఉంటాయి. అందుకని చెప్పి స్టాక్ వచ్చిన వెంటనే నాకు ఫోన్ చేయమని చెప్తాను. వెళ్ళి నాకు నచ్చిన మొక్కలు అయితే తెచ్చుకుంటాను. సమ్మర్ కదండి, ఎక్కువ మొక్క గులాబీలు ఎక్కువ ఏమీ తీసుకురాలేదు, ఒక రెండు వందల యాభై మొక్క అయితే తెచ్చుకున్నాను. ఈ సమ్మర్ అయ్యేంత వరకు ఇంకా అవే యూజ్ చేస్తాను ఇంకా. ఎందుకంటే ఫుల్ మొత్తం ఎండేనండి మొత్తం మా నర్సరీలో. తెచ్చుకుని ఇక్కడ పెట్టుకుంటే మళ్ళీ మొక్కలు పాడైపోతాయి. వర్షాకాలం అయితే ఎంతో కొంతకు వచ్చినప్పటికల్లా ఎంతో కొంత సేల్ చేసేయచ్చు, తక్కువగా సేల్ చేసేయచ్చు. కానీ ఇప్పుడు సమ్మర్ కదండి, అందుకని ఎక్కువ ఏం తీసుకురాలేదు, తక్కువే తెచ్చుకున్నాము. చూడండి గులాబీలు అన్నీ గులాబీలే మొత్తం. దగ్గర దగ్గర కడియం నర్సరీలో దాదాపు స్టాక్ దిగిన ఒక నాలుగు వేలు ఐదు వేలు మొక్కలు ఉన్నాయి ఒక్క నర్సరీలో. అలాగే పక్క నర్సరీలో కూడా సేమ్. అందుకని ఇక్కడ ఒక వంద, అక్కడ ఒక వంద, వేరే చోట ఇంకా తెచ్చుకున్నాము. అలాగా ఈసారి గ్లాడియర్ కూడా తెచ్చుకున్నామండి. చాలామందికి గ్లాడియర్ అంటే ఐడియా ఉండదు, కానీ తెలుసున్న వాళ్ళకైతే తెలుస్తుంది గ్లాడియర్ అంటే ఏంటి, పువ్వు ఎలాగ ఉంటుంది, ఎంత పెద్దగా ఉంటుంది మొక్క, మొక్క పెద్దగా ఉంటుంది, ఫ్లవర్ కూడా అలాగే ఉంటుందండి. ఫ్లవర్ చాలా పెద్దగా ఉంటుంది, ఇంకా నా వంగిపోద్ది కూడా, మొక్క వంగిపోద్ది ఆ ఫ్లవర్ బరువుకి. అవి కూడా తెచ్చుకున్నాను నేను, గ్లాడియర్ మొక్కలు కూడా తెచ్చుకున్నాను మేము ఈసారి. వచ్చినాయి అంటే ఈసారి తెచ్చుకున్నాను నేను కూడా, చాలా మొక్కలు తెచ్చుకున్నాను. గ్లాడియర్ అంటే రెడ్ రోజ్ అండి, రెడ్లోనే బాగా పెద్దగా ఉంటుంది అనమాట. హైబ్రిడ్ ఎలాగుంటాయి అలా కాకుండా ఇది వెరైటీగా ఉంటుంది, చాలా పెద్ద ఫ్లవర్ వస్తుంది గ్లాడియర్. రేటు కూడా అలాగే ఉంటుంది, ఎక్కువే ఉంటుంది రేటు. మామూలు హైబ్రిడ్ రేట్ ఆల్రెడీ తెలిసిందే కదండి. చూడండి ఇవన్నీ గ్లాడియర్స్ అండి, ఇవి గులాబీలో రెడ్ అండి, రెడ్లో గ్లాడియర్స్ అండి.
చాలామందికి గ్లాడియర్ అంటే ఐడియా ఉండకపోవచ్చు. ఈసారి చిట్టు గులాబీల్లో కూడా ఎల్లో వచ్చినాయి అండి, కానీ నేనైతే తీసుకోలేదు ఎల్లో. తర్వాత తీసుకొచ్చాను, తీసుకోలేదు. చిట్టు గులాబీ ఇదిగోండి ఎల్లో అండి, ఎల్లో ఫ్లవర్ అండి చిట్టు గులాబీ. రెడ్ వైట్ చూసారు, ఎల్లో మరి చాలామంది చూసారో చూడలేదు, నాకైతే ఐడియా లేదు. నేనైతే ఎల్లో చూడలేదు ఈసారి, ఇప్పుడే చూసాను నేను ఎల్లో. కానీ నేను బ్యాగ్ వేసుకోలేదు, మర్చిపోయాను. ఈసారి అన్నప్పుడు కంపల్సరీ తెచ్చుకుంటాను. చూడండి హైవే, హైవే పక్కన అండి, వేమగిరి జంక్షన్ నుంచి కొంచెం ఎదురుగా వస్తే కనుక జంక్షన్ దాటి బాగా ఎదురుకొచ్చేయాలి అప్పుడు హైవే మీదకి. హైవే పక్కనే ఇవన్నీ. ఇదిగోండి ఎదురున్నాయి కదా, ఇవన్నీ ఏరుకున్నాం మేము. గ్లా ఇవన్నీ గులాబీ మొక్కలు ఏరేసాము, గ్లాడియర్స్ కూడా తీస్తున్నాము. చాలా పెద్ద ఫ్లవరింగ్ సార్, బాగున్నాయి మొక్కలు కూడా ఫ్రెష్గా ఉన్నాయి. అక్కడ ఫ్రెష్గా ఉన్నాయి, ఇక్కడ ఫ్రెష్గా ఉన్నాయి. చూడండి ఫ్లవరింగ్ పెద్ద, అన్నీ పెద్ద పెద్ద పూలు. పోలీస్ ఆయన ఏదో ఏదో కట్టించుకోవడానికి వచ్చారంట వాళ్ళ దగ్గరికి. కట్టించుకుంటా కట్టించుకుంటా ఏం ఏరుకుంటారులేండి, మొత్తం లారీ వేసుకొచ్చేపారా, లారీ మొత్తం పంపించేద్దును కదా అక్కడికే అంటున్నారు. లారీ మొత్తం అమ్మితే మేము ఎక్కడ పెట్టుకోమండి బాబు, మాకు అంత ప్లేస్ లేదు, ఏదో జస్ట్ యూట్యూబ్లో వీడియో పెడదామని నేను తీసుకుంటున్నాను అంతే. అయితే నర్సరీ అమ్ముకోవడానికి కాదా, అన్నీ ఇంట్లో వేసుకుంటారు ఏంటంటే, ఇంట్లో కాదండి నర్సరీనే, ఓన్లీ ఏదో జస్ట్ వీడియో తీసుకుంటున్నాను అంతే, యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికి అన్నాను. అదిగోండి అక్కడే ఉన్నారు ఆ పోలీస్ ఆయన. ఎక్కడ నర్సరీ ఏంటి అన్ని డీటెయిల్స్ అడుగుతున్నారు. ఈసారి వచ్చినప్పుడు వస్తాం మీ నర్సరీకి అని. మా నర్సరీ అంత పెద్దదేమి కాదు, ఏదో చిన్నది అన్నాను. అయినా పర్లేదు వస్తానన్నారు. సర్లే అడ్రస్ అయితే చెప్పాము. చూడండి ఇవన్నీ సెంటు గులాబీలు అండి. సెంట్ ఇందులో టూ షేడ్స్ ఉన్నాయి, red pink and white and red and white అండి. ఈ రెండు కలర్స్ తప్ప వేరే కలర్స్ ఏమి నాకైతే కనిపించట్లేదు. ఇదిగో శ్రీకృష్ణవేణి గార్డెన్స్, ఇవంతా వాళ్ళదేనండి nursery. Indoor plants, outdoor plants, indoor plants కూడా. ఇండోరు ఇండోర్ తక్కువే ఉంటాయి, అవుట్డోర్ ఎక్కువ ఉంటుంది మొత్తం. Okay, thank you for watching. Bye bye.